నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం టౌన్ హాల్ నందు హరివిల్లు ఉగాది పురస్కారాల ప్రధానోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ నటుడు సుబ్బరాయ శర్మ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా నిర్వహించారు. అదే క్రమంలో బాబు ఆగస్టస్, రంగారావు, పేరూరి ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు. ఈ హరివిల్లు క్రియేషన్స్ కార్యనిర్వాహకులు దోర్నాల హరిబాబు ఆధ్వర్యంలో హరివిల్లు ఉగాది పురస్కారాలు సుమారు 10 మందికి ఘనంగా సన్మానం ఏర్పాటు చేసి పురస్కారాలను అందించారు. ఉగాది పురస్కారాలు అందుకున్న వారు డాక్టర్ దర్గా సాహెబ్ పీర్, లక్ష్మీనారాయణ రెడ్డి, వెంకటేశ్వర్లు, జయచంద్ర, మాతంగి నరసింహులు, పావని, సమత, లక్ష్మీ సాయి, వెంకటేష్ తదితరులు పురస్కారాలను అందుకున్నారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు భాస్కర్, అమీర్ జాన్, కోసూరు రత్నం, నంద, సురభి గాయత్రి, డేగల సాంబశివరావు, లక్ష్మీకాంత్, ఇతర కళాకారులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదములు హరివిల్లు క్రియేషన్స్ నిర్వాహకులు దోర్నాల హరిబాబు ప్రత్యేకంగా తెలిపారు.
నాకు అందులో నన్ను కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం నాకు కల్పించినందుకు కృష్ణారెడ్డి గారికి, మన దోర్నాల హరిబాబు గారికి, మిగతా వారి కార్యవర్గ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
ఎంకరేజ్, వాళ్ళు హ్యాపీగా ఈవినింగ్ టైం స్పెండ్ చేసిన కోసం. మరి నెల్లూరుకి చాలా తక్కువ ఉంటాయి ఇలాంటి కార్యక్రమాలు. సో అందరం కలిసి పిల్లలు చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా వాళ్ళ కళను ప్రదర్శించే అవకాశం. మరి హరిబాబు గారు ప్రతి సంవత్సరం ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నారు. మరి ఆంధ్ర వచ్చినటువంటి పెద్దలకి, మరి 25 కళా సంఘాల అందరికీ, అంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, హరిబాబు గారు ఇంకా అనేక ప్రోగ్రామ్ చేయాలని ఆ పిల్లలందరూ కూడా మా ఆశీస్సులు తెలియజేస్తూ, సెలవు ప్రతి ఒక్కరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.
పోయినా 14 సంవత్సరాల నుంచి హరివిల్లు స్థాపించి ప్రతి సంవత్సరం కూడా మరుగున పడిపోతున్న మన కళలను కాపాడాలని ఎంతో శ్రమతో ఒక 3 నెలల నుంచి కష్టపడి అందరినీ వేదిక తీసుకున్న హరిబాబు గారికి ఒకసారి చప్పట్లతో. ఎవరో చేయని విధంగా కపటం లేకుండా ఎవరు ప్రోగ్రామ్ అయినా నా ప్రోగ్రామ్ అనుకొని ఆ ప్రోగ్రామ్ దగ్గర చేస్తూ మాతో పాటు 20 సంవత్సరాల నుంచి జర్నీ చేస్తున్న హరిబాబు గారు తను నటులు, జబర్దస్త్ నటులు, అలాగే నెల్లూరు కామెడీ యూట్యూబ్ ఛానల్, అనేక కార్యక్రమాల్లో తెలుగుదేశం నాయకులు మీరు అన్నీ కలిసి తను కూడా కష్టపడుతూ ఎంత కార్యక్రమం చేసేదాన్ని అభినందిస్తూ దీంట్లో ఎంతో సపోర్ట్ చేస్తున్న దేవరాజ సభ్యులుగా మా పెద్దలు వారు ఎప్పుడు కూడా మాతో పాటు జర్నీ చేస్తూ మాకు ఎప్పుడు కూడా అండగా ఉంటూ పెద్దగా ఉంటూ వారు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చి ఒకసారి చప్పట్లతో మన అభిప్రాయాన్ని కోరుకుంటున్నాను. అలాగే వెంకటేశ్వర రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం, తను ఎప్పుడు కూడా ఒకే పార్టీలో ఉంటూ, చాలా మంది పార్టీలు మారుతుంటారు కానీ ఒకే పార్టీలో ఉంటూ ఆ పార్టీకి తను కృషి చేసి హరిబాబు లాంటి వారికి ఎంతో సహాయం అందించినందుకు వారికి చప్పట్లతో వారిని అభినందించాలని కోరుకుంటున్నాను. అలాగే మన అడ్వకేటు వేలూరు రంగారావు గారు తెర వెనక కళాకారులను కాపాడుతూ తను ముందుకు రాకుండా ప్రతి నిత్యం కూడా కళాకారులకు అండగా ఉంటూ తను ఆలోచనలతో తన సలహాలు ఇస్తూ ఈరోజు ఇన్ని ఒకసారి వెళ్తే ఏదో సంతోషాన్ని ఇస్తారు. కానీ ప్రదీప్ గారు 25 కళాశాఖలంటే తను మెడికల్ షాప్లో బిజీగా ఉన్నా కూడా వారిని సంతోషంగా సహాయం చేస్తూ నవ్వుతూ, ఎవరైనా కూడా ఆఫీస్కి నేను 2-3 సార్లు వెళ్ళాను కానీ ఎవరైనా విసుక్కుంటారు, కానీ ఏ కళాకారుడు వెళ్ళినా కూడా తను ఎంత బిజీగా ఉన్నా కూడా నవ్వుతూ వాళ్ళు పలకరిస్తూ వారికి ఎంతో సహకారం అందిస్తున్నాం. కొద్దిగా సహకారం అందిస్తున్న వారికి ఒకసారి చప్పట్లతో అభినందనలు కోరుకుంటున్నాను. అలాగే అద్దాల సాయిబాబా మందిరం అప్పుడు మరుగు పడిపోయింది, పద్మావతి నగర్ అంటారు, పుట్టవీధి అనేవాడు. కానీ మధుసూదన్ గారు అక్కడ అద్దాల సాయిబాబా స్థాపించి ఈనాటి కూడా పేదలకి ఉచితంగా భోజనం పెడుతూ తను ఆ ఏరియాలో ఒక గొప్ప స్థానం సంపాదించిన సాయిబాబా అద్దాల సాయిబాబా. అలాగే వారితో పాటు వారి శ్రీమతి గారు, వాళ్ళ కొడుకు, కోడలు, ఇప్పుడు మనవాడు మనవాడు కూడా డాన్స్ చేశారు. ఇది చాలా సాదా ఉండే వ్యక్తి ఒక ఆశయంతో మా కాలేజీ మొదలుపెట్టి వరదకోట 4 అంతస్తుల బిల్డింగ్ స్థాపించి 120 మంది వృద్ధులకి ఆహారం అందిస్తున్న గొప్ప వ్యక్తి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.